Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక కేజీ పిండితో సజ్జ బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సజ్జ బూరెలు పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది మంచిగా రావాలి అనుకుంటే ఇలాగా నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు ఒక కేజీ సజ్జ బూరెల పిండికి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకున్నానండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఆ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఈ బెల్లం ముక్కల్ని. నెక్స్ట్ ఒక four or five tablespoons వాటర్ని పోసేసుకుంటున్నానండి. ఎక్కువగా వాటర్ అయితే పోసేయద్దు. ఈ బెల్లంని బాగా కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి ఈ బెల్లంని. ఇప్పుడు ఈ బెల్లంని మనము ఇలా కరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ బెల్లంలో ఎలాంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా ఒక స్ట్రైనర్తో కానీ టీ వడబోసుకునే గంటతో కానీ వడబోసేసుకొని లాస్ట్లో కొంచెం ఆ గిన్నెలో కొంచెం వాటర్ పోసేసుకొని ఇలాగ స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ సజ్జలను తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని ఒక రోజంతా ఎండలో ఎండపెట్టుకొని బాగా మిల్లు ఆడించుకోవాలండి. మరీ బరకగా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియంగా ఉండేటట్లుగా బ మిల్లు పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్నాక ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ పిండిని. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి కొంచెం టేస్ట్ బాగుండాలి అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా మనం స్వీట్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా స్పూన్తో కానీ చేతితో కానీ పిండిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా అయితే కలిపేసుకొని పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా హెల్దీ కూడా ఈ సజ్జ బూరెలు. రోజుకి ఒకటి లేదా రెండు తిన్నా కానీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా చేతికి అంటుకోకుండా ఉండేటట్లు పిండిని అయితే కలిపేసుకొని అయితే పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానపెట్టుకుంటే పిండి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా నానపెట్టుకుంటే పిండి అనేది బూరెలు కూడా బాగా పొంగుతాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ నానపెట్టుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది బాగా నానిపోయింది. చూడండి, ఇలాగా సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ లేకుంటే వాటర్ని కానీ మీ ఇష్టం అండి, దేంతో అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలాగా ఒక ముద్దలాగా చేసేసుకొని పేపర్కి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలాగా రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే సజ్జ బూరెలు చేసుకోవాలి. మరీ పలచగా చేసుకోవద్దండి, చక్కల్లా అయిపోతాయి. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఈ స్టేజ్లో చేసుకోవాలి. ఇంత మందాన్ని చేసుకుంటే మనకి బూరెలు అనేవి బాగా పొంగుతాయి. చూడండి, ఒకటి వేసి చూపిస్తున్నాను చూడండి, వేయంకల్నే బూరె అనేది బాగా పొంగుతుంది. ఇలా పొంగితేనే మనకి సజ్జ బూరెలు అనేవి పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఇలాగా పొంగిన బూరెల్ని మీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బూరెలను అయితే ఉడికించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన కలర్ చేంజ్ అయ్యి లోపల పిండిలా ఉంటాయి. ఇలాగా వీడియోలో చూసినట్లుగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా సజ్జ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.